Friends, గుడ్ మార్నింగ్. ఈరోజు మనం ఈ వీడియోలో బుద్ధుని యొక్క ఆసనం ద్వారా మరి బుద్ధుని యొక్క విశేషాలు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. శాంతి అంటే బుద్ధునికి మరొక రూపం. హిందూ సాంప్రదాయాలు చేస్తున్నటువంటి హింసాకాండ నుండి రక్షించడానికి వచ్చిందే బౌద్ధ మతం. ఈ బౌద్ధ మతం ఒక అరవై రెండు మతాలు ఉద్భవించిన తర్వాత అందులో నుండి ది బెస్ట్గా ఈ నవీన కాలానికి పరిచయమై అనాది కాలంలోనే అభివృద్ధి చెందడం జరిగినది. ఈ బుద్ధుడు మరి బుద్ధుడే ఎందుకు అస- అలా మారిండు అనే విషయాలు చాలా సంక్షిప్తంగా తెలుసుకుందాం. తను వెల్ తను ఒక రాజ్యానికి అధిపతి. తను రాజ్యం నుండి యువరాజు కావడం అనే క్రమంలో బయటికి వెళ్ళడం అనేది జరుగుతుంది. బయటికి వెళ్ళే క్రమంలో ఒక ముసలివాణ్ణి చూడడం జరుగుతుంది. ఆ తర్వాత ఒక రోగిని చూడడం జరుగుతుంది. మరి ఒక శవంను చూడడం జరుగుతుంది. మరి సన్యాసిని చూడడం జరుగుతుంది. ఈ యొక్క నాలుగు విషయాలు చూసిన తర్వాత బుద్ధుడు చె- మనసు చలించిపోయి శాంతం వైపు అడుగు వేయడం జరిగింది. తనొక్కడే శాంతం వైపు వెళ్లకుండా ప్రపంచాన్ని కూడా శాంతం వైపు పంపడానికి కొన్ని సిద్ధాంతాలు రూపొందించడం జరిగింది. ప్రపంచమంతా దుఃఖమయం, దుఃఖానికి కారణం కోరికలు అని తెలియజేసిన వాడు బుద్ధుడు. ఈ లోకంలో ఎటువంటి నిడంబరాడత లేకుండా అభివృద్ధి చెందాలని తను చేసిన సంకల్పమే శాంతి, ప్రేమ, స్వేచ్ఛ, వీటన్నిటికీ నిదర్శనమే బౌద్ధ మతం. కానీ ప్రస్తుతం మనం ఉన్నటువంటి తెలంగాణలో సుక్క ముక్క బొక్క అనే సంస్కృతి, జైన మత సంస్కృతి ఉండడం జరుగుతుంది. దానివల్ల బుద్ధుని యొక్క అస్తిత్వం లేకుండా దూరం కావడం అనేది జరిగినది. కాకపోతే మన పక్కపొంటి దాయాది దేశాలకు సంబంధించిన చైనా, చైనాలో బౌద్ధ మతం చాలా అభివృద్ధి చెందడం జరిగినది. బౌద్ధ మతం అనేది ఓన్లీ యోగాకు సంబంధించింది అని కాదు, తను ఎన్నో రకాల అటువంటి మానసిక రుగ్మతలు, శారీరక రుగ్మతలు రూపుమాపి తను ఈ ప్రపంచానికి వెలుగు వైపు తీసుకెళ్ళాడు. ఈ ముఖ్యంగా బుద్ధుని గురించి మనం తీసుకున్నట్లయితే బుద్ధాసనంలో ఉండడం జరుగుతుంది. మరి బుద్ధుడు ఎలా బుద్ధునిగా మారాడు అనేది మనం ఒకసారి తెలుసుకుందాం. బుద్ధుడు తను ఒక ముప్పై రెండవ ఏట తన ఇంటి నుండి బయటికి రావడం అనేది జరిగింది. తన యొక్క భార్య యశోద, కుమారుడు సిద్ధార్థుడు అలా బయటికి రావడం అనేది జరిగింది. రావడంతోనే వెళ్తూ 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 అలకరమ్మ అని ఒక పండిట్ని కలిసిండు. అయ్యా, మరి నేను శాంతి గురించి చర్చించాలనుకుంటున్నా, మంచి మార్గం తెలుసుకోవాలనుకుంటున్నా అని ప్రయత్నించడం జరిగింది. కానీ ఎటువంటి ఉపయోగం జరగడం అనేది జరగలేదు. అట్నే పోతూ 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 నిరంజన నది పరిహార ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక సాల్ వృక్షం కనబడడం జరిగింది. ఆ సాల్ వృక్షం కాడ కూకుంటే దాని మీద ఉన్నటువంటి దయ్యం, మారక అనే దయ్యం కూడా అతని బుద్ధుని చూసి మారడం అనేది జరిగింది. మరియు అక్కడనే ఆ సమీప ప్రాంతంలో ఉన్నటువంటి ఒక వేశ్య, ఆమ్రపాలి అనే ఒక వేశ్య కూడా బుద్ధుణ్ణి వరించాలనే కోరికతో వ్యామోహంతో రావడంతో తనను కూడా మార్చి బుద్ధుని యొక్క స్థిత ప్రజ్ఞత అనేది చూపించుకోవడం అనేది జరిగినది. మరియు ఒక ఉపాలి అనే ఒక దొంగ తను బుద్ధుడు తపస్సు చేస్తున్న చెట్టు పక్కనుండి వెళుతుండగా ఆ ఒక్క దొంగను కూడా బుద్ధుని యొక్క మార్గంలోకి మరచడం అనేది జరిగింది. ఇలాగ ఎంతో మంది సన్యాసులను, దొంగలను, వ్యభిచారులను కూడా మార్చినటువంటి గొప్పవాడు బుద్ధుడు. ఇంకా గొప్పగా చెప్పుకోవాలంటే ఈ ప్రపంచాల్లో ఎల్లా బిందుసారుడు, అశోకుడు, అజాతశత్రుడు లాంటి గొప్ప గొప్ప వ్యక్తులు కూడా ఈ బౌద్ధ మతం ఆచరించడం జరిగింది. సో ప్రజలందరూ తెలియజేసినది ఏంటంటే శాంతి వైపు వెళ్ళాలంటే బౌద్ధం, బౌద్ధానికి మరో పేరే బుద్ధుడు. So good friends, bye.